నమస్తే మ్యామ్.
నమస్తే
మ్యామ్. ఇప్పుడు మనకి మార్గశిర మాసం ఆల్రెడీ మనకి అయిపోయింది కాబట్టి అసలు మనం అయిపోయే లోపు ఏ విధానంగా చేసుకుంటే మంచిది? ఈ మార్గశిర మాసం ప్రత్యేకత ఏంటండి అసలు?
అసలు శ్రీకృష్ణుడు కూడా భగవద్గీత గురించి చెప్పేటప్పుడు మార్గశిర మాసం గురించి చాలా చక్కగా చెప్పారమ్మా. మాసాల్లో మార్గశిర మాసం నాకు చాలా ఇష్టం అన్నారు, అత్యంత ప్రియమైనది అన్నారు.
చాలా ప్రత్యేకత.
అలాగే అంటే ఏంటంటే కృష్ణుడికి విష్ణుమూర్తికి సంబంధించిన నెల ఇది మార్గశిర మాసం అంతా కూడా. మనకి ఎలా అయితే కార్తీక మాసం, శ్రవణ మాసం వీటిల్లో ముఖ్యమైన ప్రతిరోజు ఏదో ఒక విశిష్టత ఉంటుందో, అలాగే మార్గశిర మాసం అంతా కూడా మనకి చాలా ముఖ్యమైన రోజులు. ఎలా అంటే సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది, మనం జరుపుకున్నాం ఆల్రెడీ, అయిపోయాయి అవన్నీ మనకి పదిహేను రోజుల్లో.
అవునండి, ఆల్రెడీ అయిపోయింది.
అలాగే గీతా జయంతి అద్భుతంగా, అసలు ప్రపంచంలో ఎక్కడా కూడా ఒక పుస్తకానికి జయంతి జరగడం ఉందా, ఒక పాటకి జయంతి జరగడం ఉందా?
లేదండి, లేదు.
కానీ భగవద్గీతకి జయంతి చేసుకుంటాం. అంటే ఆ రోజు భగవద్గీతని చెప్పిన రోజుగా మనం జరుపుకున్నాం. సో భగవద్గీత మనకి నిత్య జీవితంలో మనకు కావాల్సిన ఎలా ఉండాలి, వే ఆఫ్ లైఫ్ అనేది చెప్పే గ్రంథం కాబట్టి, అది కూడా ఎవరు రాసిన గ్రంథం కాదు, సాక్షాత్ పరమాత్మ చెప్పిన గ్రంథం ఆ గీతం రూపంలో కాబట్టి దానికంత విశిష్టత.
అవును.
గీతా జయంతి జరుపుకున్నాం. అలాగే దత్త జయంతి జరుపుకున్నాం మన పౌర్ణమికి.
అవును.
అసలు మార్గశిర పౌర్ణమి దత్త జయంతి చాలా విశేషమైన రోజు. దత్తుడు అంటే మనకి అసలు మన కూడా మనకి గురువుగా ఉంటూ ఆయన మన జీవితంలో మన ఇంట వెంట జంట ఉంటూ గురువు మన్ని దిశానిర్దేశం చేస్తూనే మనని చక్కటి ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు తీసుకెళ్లే గురువు దత్తుడు. ఆ దత్త అవతారాలు కూడా చాలా వచ్చాయి మనకి, శ్రీపాద వల్లభ తర్వాత ఇట్లా చాలా చాలా ఉన్నాయన్నమాట. ఆ దత్త స్థానాల్లో కూడా బ్రహ్మాండమైనది జరుగుతుంది. అలాగే నాకు కూడా ఒక గురుగారు ఉన్నారు, ఒక ఆవిడ చాలా ఆప్తులు మిత్రులు. సో ఆవిడ ఇంట్లో ప్రతి సంవత్సరం గురు పౌర్ణిమ దత్త జయంతి అద్భుతంగా చేస్తారు. అంటే వాళ్ళ ఆ గురువు గారు పరంపరగా వస్తున్న గురువు బృందం అంతా కలుసుకుని, అలాగే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి మనవరాలు శ్రీలత ఆంటీ, ఆవిడ కూడా అద్భుతంగా అభంగులు భజనలు అవన్నీ పాడతారు. ఆవిడ వస్తారు అక్కడికి ప్రతి సంవత్సరం. మాకు అదొక మేము we wait అనమాట, అంటే అక్కడికి వెళ్ళి మేము దత్త జయంతి ఉత్సవాల్లో పాల్గొనాలి అని.
వాళ్ళ కోసం.
చాలా అద్భుతంగా జరుగుతాయి పారాయణలు, పూజలు, సత్సంగాలు, భజనలు, అభిషేకాలు అంతా అయ్యాక మధ్యాహ్నం ఏ ఒంటి గంటకు ఒకటిన్నర వరకు అంతా అయ్యాక మా కజిన్ శేషులత విశ్వనాథ్ కూడా సింగర్, తన తన కూడా వచ్చి చక్కగా అద్భుతంగా అక్కడ గానం చేస్తుంది. తనకు కూడా అంటే ఎలా అంటే అక్కడ దత్తుడికి ప్రత్యేకంగా గానం చేయడంలో తన she ఎంజాయ్స్ ఏ లాట్ అనమాట.
ప్రత్యేకత.
అంటే ఆ భావంతో దత్తుడే తన చేత అలా పాడించుకుంటున్నట్టు గానామృతంతో తనకి తన ఆనందిస్తున్నట్టుగా తన ఫీల్ అవుతుంది అనమాట. అట్లా చాలా అద్భుతమైన దత్త జయంతి కార్యక్రమం ఒకటి ఉంటుంది మనకి. అది అయిపోయింది పౌర్ణమి రోజు. అలాగే మార్గశిర మాసంలో ప్రతి గురువారం కూడా చాలా విశిష్టమైనది, చాలా ప్రత్యేకత ఉంది ఈ నెల.
అంటే గురువారాలకి చాలా ప్రత్యేకత అండి.
అంటే లక్ష్మీ వారం, లక్ష్మీ లక్ష్మీ వారం అంటారు గురువారాలు చాలా మంది కదా.
అవునండి. ఆ!
మార్గశిర మాసంలో వచ్చే గురువారం శుక్రవారం కంటే కూడా ఎక్కువ విశిష్టమైనది అని నమ్ముతారు.
హ్మ్.
అలాగే ఈ నెల గురువారాలు కూడా మనం ఏమైనా మామూలు పూజలు చేసుకోవడం, అమ్మవారికి పూజలు, పారాయణలు, ఆ ఏదైనా చదువుకునే లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు ఏం చేయాలన్నా కూడా గురువారం రోజు చాలా విశిష్టంగా చేసుకుంటారు ఈ నెల.
హ్మ్.
అలాగే మనకి విష్ణు సహస్రనామం ఈ నెలంతా కూడా, ఎందుకంటే విష్ణుమూర్తికి చాలా అత్యంత ప్రీతిపాత్రమైనది అని చెప్పుకున్నాం కాబట్టి, చాలా ముఖ్యమైన నెల కాబట్టి ప్రతిరోజు విష్ణు సహస్రనామం పారాయణ.
హ్మ్. అవును.
అలాగే అయ్యప్ప దీక్షలు కూడా మనం చూస్తూ ఉంటాం.
హ్మ్.
కార్తీక మాసంలో మొదలు పెట్టుకుని మార్గశిర మాసం నుంచి పుష్యమాసంలో సంక్రాంతి వరకు కంటిన్యూ చేసుకుంటారు, ఎవరి ఫార్టీ డేస్ వాళ్ళు ఆ దీని ప్రకారం.
ఇప్పుడే మనకి వేస్తూ ఉంటారు. అవును. హ్మ్.
అందులో ముఖ్యంగా కూడా వాళ్ళు అయ్యప్ప భజనలు చేసుకోవడం, తర్వాత విష్ణు సహస్రనామం పారాయణలు చేయడం, సామూహికంగా కూడా విష్ణు సహస్రనామ పారాయణకి చాలా విశిష్టత ఉన్నది.
హ్మ్.
లోక కళ్యాణం కోసం, తర్వాత శాంతి సౌఖ్యాలు ప్రపంచం అంతా కూడా. ఎందుకంటే ఎంత చూసినా ఎంత చేసినా ప్రతి వాళ్ళు కామ్యకర్మల కోసం చేసుకునేది వేరు.
అవును.
మనం గమనిస్తుంటే సొసైటీలో ఉన్న నెగిటివిటీ కానీ, హింస కానీ, వైలెన్స్, హింస ఇదంతా కూడా పక్కవాడిని చూసి సాటివాడిని చూసి సహించలేకపోవడం, అన్య మతం మీద మనం దాడి చేయడం, ఇలాంటివన్నీ కూడా చాలా చూస్తున్నాం ఇటీవల కాలంలో కూడా ప్రపంచవ్యాప్తంగా.
హ్మ్. హ్మ్. జరుగుతుంది. అవును.
భారతదేశం ఒకటే కాదు, ఏదో ఒక రకమైన హింస చాలా దేశాల్లో మనకి ఇప్పుడు అటు సిరియా, పాలస్తీన్ ఇవన్నీ కూడా ఎక్కడ చూసినా ఒకళ్ళతో వాళ్ళు పడకపోవడం, కొట్టుకోవడం, లేకపోతే నేల గురించి, లేకపోతే దాని మీద ఓనర్షిప్ గురించి ఏదైనా కావచ్చు, లేకపోతే కాందసీకులు వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళని వాళ్ళు మన వాళ్ళు కాదు బయటికి పంపించేసేయాలని అనుకోవడము, ఏదైనా కానీ కారణం.
హ్మ్. హ్మ్. అవును.
అలాగా ఒకళ్ళని ఇంటాలరెన్స్ అనేది పెరిగిపోయింది.
హ్మ్.
దాన్ని కూడా చక్కగా పెట్టడానికి పీఠాధిపతులు, మత మఠాధిపతులు, నేను కిందటి నెల కూడా గుంటూరు వేద సభలకి వెళ్ళడం జరిగింది.
హ్మ్.
అప్పుడు శృంగేరి స్వామివారు వచ్చారు. అద్భుతంగా ఒక two two and half hours Venkateswara ఆడిటోరియంలో మాట్లాడారు వీటి గురించి. అంటే మన మతం గురించి అందరూ సంఘటితంగా ఒకగా ఒకటే దీనిలాగా ఉండాలి అని అంటే మనం సొంతగా చేసుకునే పూజలతో పాటు, కుటుంబానికి వ్యక్తిగతంగా చేసుకునే పూజలతో పాటుగా సమాజాన్ని కోహెసివ్గా ఒక యూనిట్గా ఉంచేందుకు వీలుగా ఉండే స్తోత్ర పారాయణలన్నీ చేయాలి విశ్వశాంతి కోసం.
హ్మ్. హ్మ్.
అంటే అందులో లలిత ఉండొచ్చు, విష్ణు సహస్రనామం ఉండొచ్చు, ఆ రామ జపం ఉండొచ్చు, శ్రీరామ జయరామ చాలాసార్లు చెప్పుకున్నాం.
హ్మ్. ఇంకా అన్నీ. హ్మ్.
అప్పుడు కోవిడ్ దీని తర్వాత కూడా చాలామంది అయోధ్యలో అది ప్రతిష్ట జరిగే వరకు కూడా చేయించారు చాలామంది చేత, కొన్ని కోట్ల జపం జరిగింది.
అవును. హ్మ్.
అలాగే విష్ణు సహస్రనామం కూడా విశ్వశాంతి కోసం సంకల్పం చెప్పుకుని ఈ నెలంతా కూడా ధనుర్మాసం పదహారు నిన్న నుంచి ధనుర్మాసం మొదలైంది.
రాబోతుంది మనకి. ఆ! అవునండి.
ఆ ధనుర్మాసం ఇప్పటి నుంచి సంక్రాంతి వరకు ముప్పై రోజులు. ఈ మార్గశిర మాసంలో పదిహేను రోజులు అయ్యాక ఇది మొదలవుతుంది కాబట్టి దీని విశిష్టతలో మనం చెప్పుకునేటప్పుడు ఆండాళ్ళు తిరుపావై దీని మీద పారాయణ చేసుకునేందుకు అందులో ముప్పై పాసురాల్ని కూడా రోజుకు ఒక పాసురం.
హ్మ్. పారాయణం చేస్తున్నట్టు.
అంటే ఆవిడేంటంటే వాళ్ళ తన ఒక్కతే వెళ్ళడం కాకుండా భగవంతుడిని ఆరాధించడానికి తెల్ల తెల్లవారుతూనే, ఈ నెల చాలా చల్లగా ఉంటుంది, టెంపరేచర్స్ డౌన్ అవుతాయి.
హ్మ్. అవును.
సెల్ఫ్ కంట్రోల్ కోసం మనం మానసికంగా కూడా ఉత్తేజంగా ఉండాలి అని అంటే పొద్దున పొద్దున్నే స్నానం చేసేసి తెల్లవారక ముందర గుడికి బయలుదేరి వెళ్తారు అందరూ.
హ్మ్.
తను ఒక్కతే వెళ్ళడం కాకుండా ఆవిడ గోదాదేవి తన చెలికత్తెలను అందరినీ, అంటే చెలి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరినీ ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని లేమ్మా తెల్లవారుతోంది ఇంకా పడుకున్నావేంటి బద్ధకంగా, మనం కృష్ణుడిని ఆరాధించుకోవడానికి వెళ్ళాలి కదా, అందరం బయలుదేరి వెళ్దాం, స్నానాలు చేశారా చక్కగా ఇలా అని ఒక్కొక్క పాసురంలో కృష్ణుడి గురించి మనం ఆయన గొప్పతనం గురించి చెప్పుకుంటూ రోజుకో పాసురం, అదంతా తమిళ్ దీంట్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పాసురంకి తెలుగు అర్థాలు అవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవును.
ముప్పై పాసురాలు ఉంటాయి, ముప్పై రోజులకి ముప్పై పాసురాలు.
హ్మ్.
అది నిన్న నుంచి మొదలు పెడతారనమాట వాళ్ళు. పొద్దున పొద్దున్నే ముగ్గేయడం, బయట వీధిలో చక్కటి రంగు రంగవల్లులు దిద్దడం, ఆ పూజ రూమ్ అంతా బాగా అలంకరించడం, తర్వాత ప్రసాదాలు, ముఖ్యంగా విష్ణుమూర్తికి రకరకాల అలంకార ప్రియుడు, నైవేద్యాలు చక్కగా బియ్యంతో చేసే ప్రసాదాలన్నీ కూడా, చక్కెర పొంగలి అలాంటివన్నీ కూడా, పులగము, పులిహోర ఇట్లాంటివన్నీ పొద్దున పొద్దున్నే విష్ణువాలయాలకు వెళ్తే ఈ నెల అసలు చెప్పక్కర్లేదు, ప్రసాదాలు చాలా విరివిగా చక్కగా వేడివేడిగా స్వామివారికి నివేదించిన ప్రసాదాలు అందరికీ పంచడం కూడా జరుగుతుంది.
హుహు. ఇంకా ముగ్గులే వేయడం అంటారు. హ్మ్. అలంకార ప్రియుడు, నైవేద్యాలు. హ్మ్. హ్మ్. <chuckles> నైవేద్యాలు ఉంటాయి.
అది ధనుర్మాసం సందర్భంగా మనం ఇందులో మార్గశిర మాసంలో వస్తుంది కాబట్టి చెప్పుకున్నాం. ఇంకా తర్వాత మిగిలిన వాటిల్లో అంటే ఇంకా గురువారాలు చెప్పాం, గీత, తర్వాత విష్ణు సహస్రనామము, ప్రతిరోజు పర్వదినమే అలా చూసుకుంటే గనక.
హ్మ్.
అట్లా ఈ నెలంతా కూడా అంటే ఏదో ఒక నెపం మీద భగవంతుణ్ణి మనం గ్రాటిట్యూడ్ ఆఫర్ చేసుకోవడానికి, మనకి ఇన్ని ఇచ్చినందుకు ఇంకా కూడా మనము మన పొటెన్షియల్కి మొత్తంగా కూడా మనం పనిచేయడానికి కావాల్సిన ఆయన సహాయము, ఆవిడ సహాయం లేకుండా మన శివపార్వతుల సహాయం, అర్ధనారీశ్వర తత్వం గురించి మనం అర్థం చేసుకుని చేస్తే వాళ్ళ ఇది తెలియకుండా, వాళ్ళ సపోర్ట్ లేకుండా ఏ పని చేయలేం.
చేయాలి. హ్మ్. ఏది జరగదు.
చిన్న వేలు కూడా కదలలేదు, చిన్న ఆకు కూడా కదలదు.
హ్మ్.
కాబట్టి అలాంటి శక్తిని మనకిమ్మని, మన శక్తి కూడా పాజిటివ్గా మనకి ప్రపంచానికి కూడా మేలు చేసేదిగా ఉండాలని, పాజిటివ్గా అందరూ కూడా చక్కగా ముందుకు వెళ్తూ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగాలనే సంకల్పంతో మార్గశిర మాసంలో చేసుకునే సాధనలన్నీ కూడా ఇలా ఉంటాయి.
ఈ ప్రత్యేకత ఈ నెలంతా.
కొన్ని ఈ ప్రత్యేకతలు.
చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.